MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు గురజాల నియోజకవర్గంలో వివిధ అనారోగ్య కారణాలతో బాధపడుతూ హాస్పిటల్లో చికిత్స చేయించుకుని ఆర్థిక స్తోమత లేక చికిత్స చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్న పేద ప్రజలకు బాసటగా ఉన్న ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 71 మంది లబ్ధిదారులకు 64 చెక్కులు, 7 ఎల్ఓసీలను గురజాల శాసనసభ్యులు శ్రీ యరపతినేని శ్రీనివాసరావు 57,03,788 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఇప్పటి వరకు 431 మంది లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 4,37,35,275 రూపాయలను చెక్కుల రూపంలో యరపతినేని అందజేయడం జరిగింది. మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.
1,95,999. అల్లం గోవిందమ్మ గారు, గురజాల టౌన్. మొక్కపాటి శ్రీనివాసరావు గారు, మాచవరం, 1,65,699 రూపాయలు. ఎమ్మిడిశెట్టి నాగేశ్వర సుబ్బారావు గారు, మాదనపాడు, 1,40,000 రూపాయలు. బొత్స పద్మ గారు, పొందుగుల. బొత్స పద్మ గారు, పొందుగుల, 1,40,000 రూపాయలు. రండి రండి. రాయవరపు శ్రీనివాసరావు గారు, గురజాల టౌన్. గురజాల టౌన్, 1,20,916 రూపాయలు. కూరపాటి అనంతలక్ష్మి గారు, తేలుకొట్ల, 20,000 రూపాయలు. దొండపాటి శ్రీనివాసరావు గారు, పులిపాడు, 343 రూపాయలు. ఏలూరు ఏడుకొండల గారు, జానపాడు. ఏలూరు ఏడుకొండల గారు, జానపాడు, 1,10,000 రూపాయలు. సూరం సీను గారు, పిడుగురాళ్ల టౌన్. సూరం సీను గారు, పిడుగురాళ్ల టౌన్, 1,08,648. చౌడం దుర్గారావు గారు, కొత్త గణేశ్వరపాడు. చౌడం దుర్గారావు గారు, కొత్త గణేశ్వరపాడు, 1,07,818. వెన్ను ముక్కంటేశ్వర గారు, పాత గణేశ్వరపాడు. వెన్ను ముక్కంటేశ్వర గారు, పాత గణేశ్వరపాడు, 1,06,700 రూపాయలు.
బాలసాగర్ అనిల్ సుమంత్ బ్రాహ్మణపల్లి 1,0936. అనిల్ సుమంత్ గారు బ్రాహ్మణపల్లి 1,05,936. లక్ష్మి గారు గురజాల టౌన్. శ్రీలక్ష్మి గారు గురజాల టౌన్ 96,278. కొత్తమాసు నాగేశ్వరరావు గారు పిడుగురాళ్ళ టౌన్. నాగేశ్వరరావు గారు పిడుగురాళ్ళ టౌన్ 93,300.
ఈరోజు మరలా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి మన గురజాల నియోజకవర్గంలోని దాదాపు 71 మంది ఆరోగ్యం కోసం ఆపరేషన్ నిమిత్తం 57,03,788 రూపాయలు మరలా మనకి శాంక్షన్ వచ్చినాయి. మనం గత నెల 22వ తారీఖున ఆ రోజు కూడా 47 లక్షలు కూడా మనం ఇచ్చాం. ఇంకొక 57 లక్షలు మనం ఇవ్వటం ఇది ఒక చరిత్ర. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో మొత్తం కలిపి కూడా వాళ్ళు 1 కోటి రూపాయలు కూడా ఇవ్వలేదు. మహా ఇస్తే 50,000 ఎక్కువ. మనం దాదాపు 12 నుంచి 14 లక్షలు కూడా ఒక్కొక్క పేషెంట్కి ఇచ్చాం. పార్టీలు కూడా చూడలేదు. దీంట్లో వైసీపీ వాళ్ళు ఉన్నారు, అన్ని పార్టీల వాళ్ళు కూడా దీంట్లో ఉన్నారు. పేదవాళ్ల ఆరోగ్య పరిరక్షణ కోసం ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు మా నియోజకవర్గం నుంచి పంపిన ప్రతి ఒక్క ఫైల్ని కూడా శాంక్షన్ చేసి పెద్ద ఎత్తున అమౌంట్ కూడా శాంక్షన్ చేస్తున్నందుకు గురజాల నియోజకవర్గం తరఫున గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఎవరైనా ఈ నియోజకవర్గంలో ఎలాంటి ఇబ్బంది ఉన్నా తప్పకుండా ఇక్కడ ఆఫీసును సంప్రదించి ఇవన్నీ కూడా మీకు కావాల్సిన అమౌంట్ని కూడా మీరు శాంక్షన్ చేయించుకోండి. ఆరోగ్య పరిరక్షణలో మేము ఎక్కడ పార్టీలు కూడా చోట్ల గతంలో వాళ్ళ గవర్నమెంట్లో చూస్తే తెలుగుదేశం అంటే పక్షవాతం వచ్చినా కూడా పెన్షన్ తీసేశారు, రాక్షసంగా ప్రవర్తించారు. మనం ఆ రోజే చెప్పాం, అధికారంలోకి వస్తాం, వచ్చినా కానీ వైసీపీ వాళ్ళైనా ఓటేయకపోయినా లబ్ధిదారులకి అన్నీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చే అన్నీ కూడా వస్తాయి, మీలాగా మేము చేయమని చెప్పాం. అందుకని దీనికి ఉదాహరణ మన జంగమేశ్వరం కూడా చూస్తే ఇద్దరికి వైసీపీ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున శాంక్షన్ చేశాం. అదేవిధంగా అంబాపురం కానీ గోగులపాడు కానీ ఇవన్నీ కూడా అన్ని పార్టీల వాళ్ళకు కూడా పేదవాళ్ళకి సహాయం చేయడం జరుగుతుంది. దీన్ని తప్పకుండా అందరూ కూడా ఉపయోగించవలసిందిగా కోరుతున్నాను.